టైం పడుతుంది.
ఇది ఎన్నిసార్లు వచ్చినా మన హాస్పిటల్ ఇగో ఈరోజు అయితే ఒక్కడే మనిషి ఉన్నాడు పాపం బాస్. ఓవరాల్గా ఇది హాస్పిటల్ పరిస్థితి ఈరోజు. ఈ యునాని ఇది ఎప్పుడు ఈరోజు వచ్చిన బంద్, కోళ్ళు కూడా లేరు. ఏం పరిస్థితి ఇది హాస్పిటల్, ఒక్కళ్ళు ఉండరు. ఇక మా morthad హాస్పిటల్కి వచ్చిన అయితే నాకు ఒకటి కాల్కి ఒకటి ఇట్లా వాటర్ వాటర్ బుడగ లెక్క వచ్చింది. అయితే చూపించుకుందామంటే డాక్టర్లు లేరు ఈడ. ప్రాపర్గా అసలు ట్రీట్మెంట్ చేయలేదు. ఇది పరిస్థితి. ఇక ఇట్లా తూడ్చేసిండు, పంపించేస్తున్నాడు అంతే.